కాకినాడ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా ఎక్కడా శెట్టి బలిజలకి వైసీపీ పార్టీ ఒక టికెట్ కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. అయితే కాకినాడ రూరల్లో పితాని అన్నవరం గారు ఇండిపెండెంట్గా పోటీ చేయాలని ప్రయత్నం చేయడంతో ఆయన వైసీపీ పార్టీ సస్పెండ్ చేయండి చేసి చేయడం జరిగింది. అయితే ఆయన ఆయన ఉనికిని చాటుకుందామని చెప్పేసి అప్పుడే గత నెల రోజులుగా రెండు నెలలుగా ఆయన అనేక గ్రామాల్లో తిరుగుతున్నారు. తిరుగుతుంటే పార్టీ ఆయన్ని కాకేసి మాట్లాడకుండా ఆయన పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది ఒక బీసీలపై వివక్ష అన్నట్టుగా మేము తెలియజేసుకున్నాం. ఇంతవరకు కూడా ఈ బీసీలపై కాకినాడ జిల్లాలో బీసీలకి ఎటువంటి వైసీపీ పార్టీ టికెట్ ఇవ్వకపోగా బీసీలపై పోటీ చేస్తా ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని ఆయన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. కనీసం ఈ రోజు వరకు కూడా పార్టీకి పిలిచి మాట్లాడలేదు. ఇలాగా బీసీలపై చాలా వివక్షత చూపుతున్నారు. చలమలశెట్టి సునీల్ గారు అన్న ఆయన్ని పార్టీలోకి తీసుకొచ్చి గత ముందు ఎలక్షన్లో ఆయన వైసీపీ పోటీ చేయడం జరిగింది. తర్వాత ఎలక్షన్కి మొన్న తెలుగుదేశం పార్టీకి పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వైసీపీ పోటీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన పోటీ చేసినా కూడా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన ఎక్కడ ఉంటారో కూడా తెలియని పరిస్థితి. ఇటువంటి వారికి టికెట్లు ఇచ్చి ఇటువంటి వారిని ప్రోత్సహించి కేవలం డబ్బుల కోసమే పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి. స్థానికంగా ఎవరైతే ఉంటారో, స్థానికంగా సమస్యలు సమస్యలను ఎవరైతే పరిష్కారం చేస్తారో, స్థానికంగా ఉన్న ఇబ్బందులు ఎవరైతే దానికి ఇబ్బందులుగా పోరాటం చేస్తారో వారికి టికెట్లు ఇస్తే వారు ప్రజలకు అండగా నిలబడి ప్రభుత్వమే పోరాటం చేయగలరు. చలమలశెట్టి సునీల్ గారు లాంటి ఆయనకి అసలు మనకు మనతో మాట్లాడే టైమే ఉండదు ఆయనకి. ఆయన ఈ రోజు ఇక్కడ ఉంటే రేపు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. ఆయన ఒక రోజునే హైదరాబాద్లో ఉండొచ్చు, లేదా ఒక రోజు ఢిల్లీలో ఉండొచ్చు, ఒక రోజు లండన్లో ఉండొచ్చు. ప్రజలకు అందుబాటులో లేని వారికి టికెట్లు ఇచ్చి ప్రజల్ని ఏమి చేద్దాం అనుకుంటున్నారు అనేది అర్థం కాని విషయం అండి. అనేక మంది ఉన్నారు ఇంకా వారికి టికెట్లు ఇచ్చి లోకల్లో ఉన్న వాళ్ళు టికెట్లు ఇస్తే లోకల్లో ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఈ రోజున వంగా గీత గారు ఆయన ఎంపీగా, ఆవిడ ఎంపీ కింద పోటీ చేసింది, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఈ రోజు అలా కాకుండా సునీల్ గారికి ఇచ్చి వైసీపీ పార్టీ ఏం చేద్దాం అనుకుంటుందో నాకైతే అర్థం కావట్లేదు. బీసీలని టికెట్లు ఇవ్వకుండా ఏ పార్టీలు అయితే బీసీలపై ఉక్కుపాదం మోపాయో వాటన్నింటినీ మేము బీసీ అందరూ కూడా గమనిస్తూనే ఉన్నాం. రేపు జరగబోయే ఎలక్షన్లో ప్రతి నియోజకవర్గంలో కూడా మా బీసీ నాయకుల్ని నిలబెట్టి ఇండిపెండెంట్లుగా కానీ లేకపోతే వివిధ పార్టీల్లో కానీ మేము ఇండి మేము నిలబెట్టి వారికి సపోర్ట్గా నిలబడి మా బీసీల ఓట్లు మేము వేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం గ్యారంటీగా. ఎందుకంటే ఈ రోజున టిక్కెట్లు ఇవ్వలేదని తెలుగుదేశంలో ఉన్న పార్టీలో ఉన్న బీసీలు కానీ, అలాగే జనసేనలో ఉన్న బీసీలు కానీ, అలాగే వైసీపీలో ఉన్న బీసీలు ఒక్కరు కూడా నోరు మెదపలేకపోతున్నారు. నోరు మెదిపితే భవిష్యత్తులో వారికి వచ్చి పదవులు ఏమైనా రావమని ఉద్దేశంతో ఎవరు మాట్లాడలేకపోతున్నారు. శెట్టిబల్జీలు ఇప్పటికే ఐదు వరకు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. ఏటి వారి పరిస్థితిని వారిని అడగడం జరిగింది. అయితే ఇండిపెండెంట్లుగా పోటీ చేసి వాళ్ళ స్వలాభం కోసం ఏదో రాజకీయం చేయాలని చూస్తున్నారు తప్ప వీళ్ళ వల్ల ప్రజలకి ఎటువంటి ఉపయోగం అయితే ఏమీ కనబడలేదు. ఎందుకంటే శెట్టిబల్జీలు అందరు కలిపి ఒక క్యాండిడేట్ని పెట్టుకుంటే ఎంతో కొంత వాళ్ళకి కొద్ది ఓటు కొద్ది ఓట్లన్నీ వచ్చినా వీళ్ళ ఒకరికి ఒకరికొకరికి ఐక్యత లేక ఈవేళ నలుగురు ఐదుగురు క్యాండిడేట్లు పోటీ చేయడం వల్ల శెట్టిబల్జీల ఉనికి మరింత తగ్గే అవకాశం ఉంది. అంచేత ఇప్పటికైనా సరే మీరు ఇండిపెండెంట్లు విరమించుకోవాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను నేను కూడా పోటీ చేద్దామని ఆలోచనతోనే ఫస్ట్ ముందుకు వచ్చాను. ఇంతమంది పోటీ చేయడం వల్ల ఎవరికి కూడా డిపాజిట్లు దక్కవని, రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో శెట్టిబల్జీలు ఉనికే ప్రమాదం అని చెప్పేసి నేను ఆగిపోవడం జరిగింది. ఇక మీరు కూడా అర్థం చేసుకుని శెట్టిబల్జీలు తగ్గాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో బీసీలకు అనేక సంక్షేమ పథకాలు మనకి ఇచ్చి ఉన్నారు. అందులో భాగంగా బీసీలందరూ కూడా ఆర్థిక పరిస్థితులు బాగానే ఉన్నాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రిలో రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్ టికెట్లు శెట్టిబల్జీలకి ఇచ్చి ఉన్నారు. అలాగే రాజమండ్రి ఎంపీ కూడా గూడూరు శ్రీనివాస్ గారికి ఇచ్చి ఉన్నారు. అలాగే రామచంద్రపురం నియోజకవర్గంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి తనయుడు సూర్యప్రకాష్ గారు కూడా శాసనసభ్యులుగా టికెట్ ఇచ్చి ఉన్నారు. అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి రాజ్యసభ టికెట్ ఇచ్చి ఉన్నారు. అలాగే అమలాపురంలో గుత్తుల సూర్యనారాయణ గారికి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కూడా ఇచ్చి ఉన్నారు. ఇలాగా శెట్టిపల్లి జిల్లాని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనేక పదవులు ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనం శెట్టిపల్లి అందరూ కూడా చెయ్యందించి రేపు జరగబోయే ఎన్నికల్లో మన వారిని ఇంకా అత్యధిక మెజార్టీతో వారి క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వారికి నియోజకవర్గంలో ఉన్న క్యాండిడేట్లకి మనం అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే రేపు రాబోయే రోజుల్లో ఇంకా మరిన్న మరిన్ని పదవులు ఇచ్చి శెట్టిపల్లిని ఆయన రాజకీయంగా మనల్ని చూస్తారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.